రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినం నుండి ప్రయోగాత్మకంగా రేషన్ షాపులో ప్రవేశపెట్టిన సన్నబియ్యంను సోమవారం అప్పారెడ్డిగూడలో నిరుపేద మహిళ అరుణమ్మ ఇంట్లో సన్నబియ్యంతో వండిన వంటకాలను ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, కాంగ్రెస్ నాయకులు భోజనం చేశారు. నిరుపేద మహిళ ఆహ్వానాన్ని మన్నించి ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రముఖులు భుజించి వంటకాలు అద్భుతంగా ఉన్నాయని అరుణమ్మను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ బియ్యం తినడం దేవుడెరుగు గాని ఆ బియ్యం అటు నుంచి అటే అమ్ముకునేవారని, నేడు ఇందిరమ్మ పాలనలో ఈ సన్న బియ్యం తీసుకొచ్చిన ఆనందంగా పేదలు వండుకొని తింటున్నారని ఎమ్మెల్యే ఆనందం వ్యక్తం చేశారు. ఆయనతో భుజించిన వారిలో మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్, ఎంపీడీఓ సుమతి, మాజీ ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ కుమార్ గౌడ్, చంద్రపాల్ రెడ్డి, శేఖర్ గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగ నరసింహులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు సన్నబియ్యం ఇచ్చి వాళ్ళ కడుపు నిండా మూడు పూటల భోజనం పెట్టాలి, వాళ్ళ పిల్లలకు వారి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ యొక్క ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థలో గత ప్రభుత్వం ఓ నాణ్యత గల బియ్యం ఇచ్చేవాళ్ళు. అప్పుడు పదేళ్ళ కిందట రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బియ్యంతో పాటు తొమ్మిది వస్తువులు ఇచ్చేవాళ్ళం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేదల సంక్షేమం, పేద కుటుంబాలను గాలికి వదిలేసి ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగిస్తే ప్రజలు ఒక మార్పు కోరిండ్రు. ప్రజల మార్పు కోరడం ముఖ్య ఉద్దేశం పేదలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి ఒక అవకాశం ఇస్తే మా జీవితాల్లో మార్పు వస్తుందని చెప్పి ప్రజలు కోరుకున్నారు. కాబట్టి ఇవాళ కేంద్రంలో యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ ఉన్నప్పుడు ఆహార భద్రత చట్టం తెచ్చి ప్రతి పేదవానికి నిత్యావసర వస్తువులు, నాణ్యత కలిగిన వస్తువులను పంపిణీ చేయాలని వారి సంకల్పంతో చేస్తే గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేదలకు అండగా ఉండవలసిందని చెప్పి దళారీ వ్యవస్థనంతా అణచివేసి రైసు మిల్లల యొక్క అక్రమాలను అరికట్టి ఇవ్వల్లనే రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తూ సన్న వడ్లు పండియాలే, బోనస్ ఇస్తామని చెప్పి దాదాపు.